ఏంటి, నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాను, సమాధానం చెప్తారా?
అడుగు.
జెన్యున్గా చెప్పాలి.
సరే అడుగు.
మీ ఎక్స్ మీకు ఎప్పుడైనా గుర్తుకొస్తుందా?
రాదు.
రాదా? నా మీద ఒట్టేసి చెప్పండి.
నీ మీదే, మీ నాన్న మీద, మీ అమ్మ మీద, మీ అక్క మీద, మీ చెల్లి మీద కూడా ఒట్టు. రాదు.
ఎందుకో?
నేను రోజు తనతో ఫోన్లో మాట్లాడుతున్నానుగా.
ఏంటి టీ అడిగారుగా, ఇదిగోండి.
ఏంటే పేపర్ కప్లో ఇచ్చావు?
మీ ఒక్క టీ కోసం నేను వంటగదిలోకి వెళ్ళి స్టవ్ వెలిగించి తెపాల పెట్టి తెపాల్లో పాలు పోసి కొంచెం నీళ్లు పోసి టీ పొడి పంచదార వేసి అల్లం యాలక్కాయలు దంచేసి అది మరిగినంత వరకు నించొని చూసి అది మరిగిన తర్వాత కప్పులో పోసి తీసుకొచ్చి మీకు ఇచ్చి మీరు తాగిన తర్వాత ఆ కప్పు తెపాల తోమేంత ఓపిక నాకు లేదండి. అందుకే 10 రూపాయలు టీ తెప్పించాను, తాగేసి కప్పు బయట పడేయండి.
ఏమండి, ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండొద్దు, వెళ్ళిపోదాం పదండి.
ఏమైంది సడన్గా వెళ్ళిపోదాం అంటున్నావు?
మన కోడలు చేసే తెంగర పనులు తట్టుకోలేకపోతున్నానండి, తట్టుకునే ఓపిక కూడా లేదు. వెళ్ళిపోదాం పదండి.
కోడలి పిల్ల ఏం చేసావమ్మా?
నేనేం చేశాను మామయ్య గారు? అత్తయ్య గారు గోధుమ పిండి అట్టేసి ఇమ్మంటే వేసి ఇచ్చాను. పోనీలా అని వేసిస్తే సూర్యకాంతలా నా మీద తిరగబడిపోతున్నారు.
ఏంటి ఉదయాన్నే గోళ?
అత్తయ్య గారు గోధుమ పిండి అట్టేయమన్నారండి. గోధుమ పిండి కోసం కిచెన్ అంతా నెలికాను, ఎక్కడా దొరకలేదు. నేను అత్తయ్య గారు రూమ్ లోకి వెళ్ళి బీరువా ఓపెన్ చేసి చూస్తే అందులో తెల్ల మూటలో పిండి ఉంది. అది తీసుకొచ్చి అట్టేసి పెట్టాను, దానికే కోపడిపోతున్నారు.
వస్తే అది పిండి కాదే, మా నానమ్మ చనిపోతే కాల్చి బూడిద చేసిన చితాభస్మమే. వెళ్ళి టైం ఎంత అయిందో చూసిరావా?
మీకు తెలుసు కదండి నాకు టైం చూడడం రాదని.
సారీ, మర్చిపోయాను. ఒక పని చేయి, చిన్న ముళ్ళు ఎక్కడుందో పెద్ద ముళ్ళు ఎక్కడుందో చూసిరా, టైం ఎంత అయిందో నాకు తెలిసిపోద్ది.
సరేనండి. ఏండి, చిన్న ముళ్ళేమో మన పెరట్లో ఉన్న గులాబీ మొక్కకుంది, పెద్ద ముళ్ళేమో మన వీధి చివరున్న తుమ్మ చెట్టుకుంది.
మా హస్బెండ్తో గొడవైన ప్రతిసారి అనుకుంటా, ఏది ఏమైనా ఈయనతో అసలు మాట్లాడకూడదు అని. కానీ మళ్ళీ అనిపిస్తుంది ఆయనతో మాట్లాడకపోతే గొడవ పెట్టుకోవడం ఎలా అని.